అండి నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. రేపొద్దున శ్రావణ శుక్రవారం కాబట్టి చామంతి పూలకు కానీ పువ్వులకు కానీ చాలా ఎక్కువ రేట్ అయితే ఉంటుంది అనమాట. మన తక్కువ పూల్లో మంచి మంచి దండల్ని ఎలా అల్లుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. చామంతి పూలతో ఈజీగా మన మాలని ఎలా కట్టుకోవాలనేది చూపిస్తాను. తక్కువ ఫ్లవర్స్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే నేను అల్లిన మాల ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో అసలు. ఇలా అమ్మవారికి పెట్టేసామనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోలోకి అయితే వెళ్దాం, వీడియో చూద్దాం రండి. మరి ఎలా ఈజీగా ఎలా అల్లుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తా చూడండి. ఇలా నేను ఇలా పెట్టుకోవచ్చు, మనకి ఇష్టం అనమాట, ఎలా అయినా పెట్టుకోవచ్చు. మన ఫోటోకి తగ్గట్టుగా దండనైతే అల్లుకోవాలి. వెనకాల సైడ్ అయితే ఇలా ఉంటుంది, ఇదిగోండి ఫ్రంట్ ఇలా ఉంటుంది. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మరి మీకు ఇందాక చూపించాను కదా, ఆ దండని ఎలా కట్టుకోవాలని చూపిస్తాను. చాలా మంది ఇళ్లలో పెద్ద పెద్ద ఫొటోస్ ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇలా పళ్ళాన్ని అయితే తీసుకుంటున్నానండి. మీ దగ్గర పెద్ద సైజ్ దండ కావాలంటే పెద్దగా తీసుకోండి, చిన్న సైజ్ ఫొటోస్ ఉంటే చిన్న ప్లేట్ లాంటిది కానీ అలా తీసుకోండి. ఇక్కడ నేను ఎల్లో కలర్ చామంతి పూలు తీసుకుంటున్నాను కదా, అందుకనేసి ఎల్లో కలర్ థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ పువ్వుల్లో ఈ దారం అనేది కలిసిపోవాలన్నమాట. అందుకని ఇక్కడ చూపించిన విధంగా మీరు కూడా సేమ్ యాజ్ it is ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నానో ఈ దారాన్ని కొంచెం పెద్దదిగా తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా చుట్టుకోవాలన్నమాట. మనం దీనికి నాలుగు లైన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది కొంచెం పెద్దది కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చిన్నదైతే ఈజీగా ఉంటుంది కానీ మనకి ఫోటోకి అయితే సరిపోదన్నమాట. ఇదిగోండి ఇలా ఒక ఫోర్ లైన్స్, ఫోర్ కంటే ఎక్కువ తీసుకుంటే పువ్వు మీద దారం అనేది బాగా పెద్దగా కనిపిస్తుంది. ఇక్కడ నేను ఫోర్ లైన్స్ తీసుకుంటున్నాను. సేమ్ మీరు కూడా ఫోర్ లైన్స్ తీసుకోండి. చాలా ఈజీ అండి. తక్కువ పువ్వుల్లో మంచి దండని మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. రేపొద్దున శ్రావణ శుక్రవారం కాబట్టి ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ దారాన్ని ఇలా పక్కకు పెట్టేసుకొని చూడండి, ఇక్కడ కౌంట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎన్ని లైన్స్ వచ్చినాయి. ఇదిగోండి ఇవి టూ, ఇవి టూ, ఫోర్ వచ్చినాయి మనకి. ఇక్కడ ఇలా ఫోర్ రావాలి. ఫోర్ వచ్చిన తర్వాత ఇక్కడ మనం కట్ చేసేసుకుందాం. ఇలా తెంపేసుకునే దారాన్ని ముందుగా దీన్ని ఇక్కడ ఇలా ముడేసేసుకుందాం. ఎందుకంటే ఇది కదలకుండా ఉండాలి కాబట్టి దీన్ని ఇలా ముడైతే వేసేసుకోవాలి. ముందుగా ఇలా ముడేసేసుకున్నాం అనుకోండి ఇంకా కదలదనమాట. థ్రెడ్ అనేది కదలకుండా ఉండాలి కదా, నాలుగైదు సార్లు వేసుకోవాలి. మన పువ్వుల దారంతో కూడా కట్టొచ్చు, కానీ చాలా లావుగా కనిపిస్తుంది పైన వైట్ కలర్ థ్రెడ్ అనేది. అందుకని నేను ఇక్కడ ఎల్లో కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇలా కట్టేసుకున్నాం అనుకోండి కదలకుండా ఉంటుంది. ఇటు సైడ్ ఉన్న దారాన్ని కూడా ఒకసారి మనం దీన్ని కూడా ముడి అయితే వేసేసుకోవాలి. ఇలా ముడేసేసుకుంటే కదలకుండా ఉంటుందండి. ఎక్కువ ముళ్ళు వేసుకోండి అంటే, ఎందుకంటే ఇది మనకి మిషన్ దారం కాబట్టి ముళ్ళు అనేది ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇగో చూడండి ఇప్పుడు ఓకే కదా. ఇలా పెట్టేసుకొని ఇలా వదిలేసేయండి. ఇప్పుడు ఇవి ఫోర్ అయితే ఉన్నాయి చూడండి. ఇగోండి ఫోర్ లైన్స్ అనమాట. మీరు కూడా ఇలాగే ఫోర్ లైన్సే తీసుకోవాలి కంపల్సరీ.
మీకు ఇప్పుడు చూపిస్తా. ఇదిగోండి ఇలా టూ ఇలా టూ ఇలా అనమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇలా తీసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ నేను పెద్ద పెద్ద చామంతిని వేరే పక్కకైతే పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఎన్ని తీసుకున్నాను, ఫిఫ్టీన్ తీసుకున్నాను కరెక్ట్గా, పదిహేను తీసుకున్నాను. పదిహేను కూడా మనకి పట్టవు అసలు. ఇదిగోండి ఇలా చామంతి పువ్వు తీసుకొని ఇలా సెంటర్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే కొంచెం ముందుకు పెట్టుకుందాం, ఎందుకంటే ఇలా పెట్టుకున్నాం కదా. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ థ్రెడ్ ఉంది కదండి మనకి, దీన్ని ఈ పైనుంచి ఇదిగోండి ఇలా పైనుంచి వేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు దీనిపైన చామంతి పువ్వు పైన మనకి మూడు అనేది ఏర్పడుతుంది. ఇదిగో చూడండి ఇలా దగ్గరికి వేసుకోవాలి, లేదంటే మనకి పువ్వులు తీసిన తర్వాత దగ్గరికి అయితే ఇబ్బంది అవుతుంది. అందుకని బాగా టైట్ చేసుకోవాలి. రెండు మూడు ముళ్ళు వేసుకోండి. పువ్వు మనం థ్రెడ్ తీసిన తర్వాత కూడా పువ్వు అనేది కదలకూడదు, అందుకని చెప్పేసి రెండు మూడు ముళ్ళు వేసుకోమని చెప్తున్నాను. ఇలా టైట్ చేసేసుకోవాలండి. టైట్ చేయకపోతే పువ్వు మనం ఈ దీని నుంచి పళ్ళ నుంచి ఎప్పుడైతే దండను సపరేట్ చేస్తామో అప్పుడు పువ్వు ఊడిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని చెప్పేసి ఇగో చూసారా ఇలా సేమ్ మళ్ళీ టూ లైన్స్ తీసుకోవాలి యాజ్ టీజ్. మళ్ళీ ఇంకొక ఫ్లవర్ని అయితే పెట్టుకుందాం. ఇదిగోండి సేమ్ సెంటర్ చేసి పెట్టుకోవాలి. మెయిన్ వచ్చి మనం సెంటర్ భాగానికి పెట్టుకోవాలి, దగ్గరికి పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత ఊడిపోయే అవకాశం లేకుండా ఉండాలి కదా. మనం ఏది చేసినా పర్ఫెక్ట్గా చేయాలండి అప్పుడే. లేదంటే ఒకసారి రాకపోతే మళ్ళీ నార్మల్ ఫ్లవర్స్ వేసుకుని ట్రై చేసుకోండి. ట్రై చేసుకున్న తర్వాతే చామంతి పూలు తీసుకోండి. డైరెక్ట్గా చామంతి పూలు తీసుకుంటే అవి అటుగట్టి ఇటుగట్టి మళ్ళీ ప్రాబ్లం అయ్యి ఊడిపోతాయి అనమాట. అసలే రేపు ముందుగానే మనకి వరలక్ష్మి వ్రతం అనేసరికి చామంతి పూలు చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. బాగా టైట్ చేసి కట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగే మనం ఎన్ని ఎంత పెద్ద దండనైనా ఈజీగా కట్టుకోవచ్చు. తక్కువ పూల్లో ఎక్కువ చామంతి పూల దండ అయితే కట్టేసుకోవచ్చు. సేమ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. కానీ మధ్యలోకి రావాలి ఫ్లవర్ అనేది. ఇక చూసారా ఎక్కడైతే మనకి మధ్య సెంటర్లో ఉంటుందో అక్కడికి థ్రెడ్ రావాలి. ఇక్కడ మీకు థ్రెడ్ కూడా కనపడదు అసలు, ఎందుకంటే మనం ఎల్లో కలర్ తీసుకుంటున్నాం కదా. కలర్ తీసుకోవడం వల్ల వేరే కలర్ తీసుకుంటే ఈజీగా కనిపించేస్తుంది. అందుకే నేను ఏం చేశానంటే ఎల్లో కలర్ థ్రెడ్నే తీసుకుంటున్నాను. ఇలా కంటిన్యూస్గా కట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. కానీ ముడులు అయితే ఎక్కువ వేసుకోవాలండి, వేసుకుంటేనే మనకి బాగుంటుంది. లేదు మేము పువ్వుల దారంతోనే కడతామని అనుకున్నారనుకోండి, ఎందుకంటే అది వైట్ ఉంటుంది కాబట్టి కనపడకుండా ఉండాలంటే దానికి పసుపుని అప్లై చేసేయండి. ఇలా మనం నాలుగు లేయర్స్ తీసుకుంటాం కదా, అందుకని దారం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను నార్మల్ థ్రెడ్ని తీసుకోమని చెప్తున్నాను. అలా కూడా తీసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే. దీంతో కష్టంగా అనిపించింది అనుకోండి అలా అయితే తీసుకోండి. అలా తీసుకొని ఇలా టైట్ మూడ్ అయితే వేసుకోవాలి. చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో అసలు. వెనకాల సైడ్ మీకు తర్వాత కనిపిస్తుంది, ఇప్పుడు కనిపించదు. సేమ్ ఫ్లవర్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ టూ లైన్స్ కింద టూ లైన్స్ పైన టూ లైన్స్ అయితే ఉండాలి. మనం ఇలా గులాబీ పూలు కూడా కట్టుకోవచ్చు. నేను మీకు స్టార్టింగ్లో చూపించిన దండకి మీకు గులాబీ పూలు ఉన్నాయి కదా, అలా కూడా కట్టుకోవచ్చు, ఇలా కూడా కట్టుకోవచ్చు. ఏదైనా మన ఇష్టం, ఏ ఫ్లవర్నైనా ఇలా సెట్ చేసి కట్టుకోవచ్చు. కొంచెం దగ్గరికి పెట్టుకోవాలి, లేదంటే మనం దండ తీసిన తర్వాత గ్యాప్ అనేది వచ్చేస్తుంది. గ్యాప్ వచ్చేసి పువ్వులు కింద పడిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఉండడం కోసం ఇలా దగ్గరగా కట్టుకుంటూ వెళ్ళాలి.
ఇలా కట్టుకుంటూనే ఉండాలి దగ్గర.
ఆఫ్ అయింది. రెడ్ కొట్ వద్దలే.
అంటే రెడ్డా? ఇదిగో చూడండి, ఇప్పుడు చూసారా ఇన్ని పువ్వులు కట్టేసాం కదా. ఇది కొంచెం గ్యాప్ వదులుదాం, ఎందుకంటే మనం దేవుడికి వేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి. ఇది ఇంకా అందంగా తయారవ్వాలంటే దీని మీద నేను మీకు ఒకటి చూపిస్తా. ఇగో చూడండి దండ ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ థ్రెడ్ ఇలాగే వదిలేద్దాం, మీకు లాస్ట్లో తీసి చూపిస్తా. ఇక లాస్ట్కి ఒక ఫ్లవర్ అనేది యాడ్ చేస్తాను, ఎందుకంటే కొంచెం లెంత్ ఎక్కువ ఉంది కదా. చూడండి ఎంత అందంగానో. ఇక్కడ మనం పదిహేను పువ్వులు తీసుకున్నాం, పదిహేను పువ్వులకి పదిహేను పెట్టలేదన్నమాట, ఇక పన్నెండు పువ్వులే పెట్టాను చూడండి. ఇంత పెద్ద దండ వచ్చింది, అమ్మవారికి వేయడానికి చాలా బాగుంటుందండి. ఇంకొక ఫ్లవర్ అయితే లాస్ట్లో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా దారం ఎప్పుడైనా టైట్గా ఉండాలండి, లేకపోతే ఇబ్బంది అవుతుంది అనమాట మనకి. ఈ దారం కూడా మీరు ఎక్కువ తీసుకోండి, నేను కొంచెం తక్కువ తీసుకున్నందుకు ముడేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. లేకపోతే ఈ ఫ్లవర్ వదిలేస్తాను నేను. ఇది చూసారా వెనకాల చూడండి మొగ్గలు అనేది ఎలా కనబడుతున్నాయో. దీన్ని ఎలా ఇప్పుడు చూడండి, ఈ ఫ్లవర్స్ పైన కుంకుమ, మన ఇంట్లో దేవుడి దగ్గర ఉండే కుంకుమ తీసుకొని ఈ సెంటర్ పార్ట్ అయితే ఏదైతే ఉందో అక్కడ ఇలా మనం బొట్టు పెట్టిన విధంగా పెట్టుకుంటే ఇంకా బాగా అందంగా కనిపిస్తాయి అన్నమాట. మధ్యలో రెడ్నెస్ వచ్చే వరకు చాలా బాగా అందంగా కనిపిస్తాయి. నేను ఎప్పుడు ఫ్లవర్స్ పెట్టినా చామంతి పూలకి ఇలా పెడుతూ ఉంటానన్నమాట. చాలా బాగా కనిపిస్తాయి. ఇలా పెట్టండి మీరు కూడా, మీకు నచ్చితే. అన్నిటికీ ఇలా అయితే పెట్టేసుకోవాలి. అంటే ఉన్నదాన్ని ఇంకో కొంచెం మాడిఫై చేయడం అన్నట్టు, ఇంకా కొంచెం అందంగా చేసుకోవడం. చామంతి పూలు ఎల్లో కలర్లో ఉంటాయి కాబట్టి మనం మెరూన్ కలర్ కుంకుమ పెట్టేసరికి ఇంకా బాగుంటుందండి. అన్నిటికీ ఇలా పెట్టేసుకోండి. సెంటర్ ఎక్కడైతే మనకి ఫ్లవర్ ఉంటుందో ఇలా కుంకాన్ని పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది అనమాట. ఒకసారి మీకు చూపిస్తా మొత్తాన్ని క్లియర్గా. ఇలా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి దండ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు ఫోటో కూడా వేసి చూపిస్తా.
ఇప్పుడు మనకి దండ అయితే తయారైపోయింది కదండి. ఇప్పుడు ఈ దండని ఈ పళ్ళ నుంచి సపరేట్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందంటే దండ, చాలా అంటే చాలా బాగుంది. తక్కువ ఫ్లవర్స్లో మనకి మంచి దండ అయితే వస్తుందన్నమాట. మా ఇంట్లో ఉన్న ఈ ఫోటోకి సరిపడా దండనైతే నేనైతే రెడీ చేసుకున్నాను. మీ ఇంట్లో కనుక పెద్దవి కనుక ఉంటే మీరు కూడా అలా సెట్ చేసేసుకొని కొంచెం పెద్దగా రెండు దండల కింద కట్టుకొని కలిపి కట్టుకోండి. ఇప్పుడు లక్ష్మీదేవి ఫోటోకి అయితే ఈ దండ అయితే వేసి చూపిస్తున్నాను మీకు. ఇలా పైకి అయితే చుట్టేసుకుంటే ఎలా అయితే పైన మనకి మేకులు ఉంటాయి కాబట్టి ఉన్న మనం వదిలేసిన థ్రెడ్ని దీనికి చుట్టేసుకుంటే ఇలా సరిపోతుందనమాట.
చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారు అమ్మవారు చామంతి పూల మధ్యలోని. చాలా అంటే కొంచెం పైకి ఇంకా కొంచెం పైకి కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఫేస్ అనేది ఎక్కువ చిన్న ఫోటో కాబట్టి మనకి సరిగ్గా కనపడదని చెప్పి కొంచెం నేను కిందికైతే వేసాను. దీన్ని కొంచెం ఇంకా కొంచెం పైకి కూడా వేసుకోవచ్చు, ఇలా కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకుంటే కూడా ఓకే. ఇప్పుడు చూడండి ఇంకా చాలా బాగున్నారు అమ్మవారు.